ఏంటి ఇప్పుడు చెప్పండి నాకు ఇక్కడ ఆఫీస్ లో ఉన్నాను కాబట్టి అంత మాట్లాడలేదు అదే కరుస్తున్నారా అవునా ఎందుకు వరుస్తున్నారు మీరు పికప్ చేస్తున్నారు డ్రాప్ చేస్తున్నారు ఎందుకు అరుస్తున్నారు మరి పికప్ చేస్తున్నారు పికప్ సింగ్ డ్రాప్ సింగ్ అదంతా ఓకే అంటే నాకు చూపించి దాన్ని అది చూసి అది తెలిసిన తర్వాత నాకు కోపం వస్తుంది కాల్ చేసి మాట్లాడతాను అంటే నాకు జనస్ ఉండాలని చేస్తున్నారా కాదు పెట్టారు నాకు ఇష్టం ఉంది బాగుంది కాబట్టి పెట్టాను ఇంకొకటి ఏదో వస్తుంది ఆయన నుంచి పెట్టాను అరే అన్న నా చేస్ ఆయనకి లోకల్ నుంచి ఏదో ఉంటుంది ఒకవేళ నేను వీడియో పెడితే కొంచెం ముందే మీద ఆ వీడియో చూస్తే ఆయన లేదు అది నాకు కూడా చాలా ఉంది యాక్చువల్లీ అది గొడవ అయిపోయిన తర్వాత నాకు కూడా చాలా ఉంది లోపల కానీ డ్రాప్ చేస్తున్నారు అది విని తర్వాత అసలు పోయింది అదే ఏంటి అరే డ్రాప్ ఇప్పుడు నువ్వు వద్దన్నాకనే కదా డ్రాప్ చేసిండు అప్పటి వరకు వేరే ఎవరిని చూడలేదు కదా ఆ అది పెడిపోయిన తర్వాత నేను పెట్టాను కదా వీడియో అప్పుడు వరకు నేను ఏం పెట్టలేదు కదా ఓ మరబడర్ అంటే టోటల్ ఈక్వల్ ఈక్వల్ అయిపోయింది కదా ఎందుకు మారుస్తున్నారు మరి అసలు ఇప్పుడు వస్తున్నారు ఆయన ఎప్పుడు వస్తే

నాకెందుకు చెప్తాను రా నువ్వే నువ్వు చెప్పు అంట అన్నారు నేనేం చెప్పాలి ఏమో తెలియదు రా మళ్ళా నాకు కూడా తెలియదు ఏం చెప్పాలి ఏం చెప్పాలంటే మీరు ఎందుకు డ్రాప్ చేస్తావు నాకు క్లారిటీ కావాలి ఫస్ట్

చక్కగా తినిపిచ్చారా ఆ తింపించారు ఐశ్వర్యకి ఓకే నేనే తినిపిచ్చేది నేనా వాళ్ళ ఆహా అంటే మాస్టర్ తింటున్న అప్పుడు మా అమ్మాయికి పెట్టారు నేను ఢిల్లీలో పెట్టారు ఓకే తినిపిచ్చారు సో నాకు తెలుసు నేనెదివేనా నాకేం తెలుసు చెప్తారా రాజు అంతా పెట్టిపోయారంటే నాకు జరకుండా ఇప్పుడు తెలియదు అన్న ఇప్పుడు నాకు తెల్లకుండా నీకు ఎప్పుడైనా దినిపించిందా తినిపెల్ నాకు ఎందుకు చెప్పలేదు బిఫోర్ ఏంటంటే ఓలే ఓలే పాపాయి సౌండ్ లో కూడా డ్రాప్ చేశారు ఇంకొకటి ఇంకొకటి ఒకటి చెప్పండి ఈ ఒలే ఒలే పోపాయి నితిన్ సాంగ్ లో ఎందుకు కంపెనీ బండి ఎందుకు లేదు అది నాకు తెలియదు ఇప్పుడు అన్ని ఎట్లా అడుగుతా అదే ఆ బండి నుంచి అమ్మాయిని డ్రాప్ చేస్తున్నారు మీ బండి నుంచి నాకు ఫీల్ అవుతుంది కదా అరే ఆయనకి ఏదో మైండ్ బాగాలేదు కాబట్టి అంతే నాకు కూడా మైండ్ బాగాలేదు అందుకే వీడియో పెట్టాను ఎందుకంటే నాకు ఏంటంటే ఆ వీడియో చూసి ఆయన కోప్పడతారు నాకు అదే కావాలి ఆ వీడియో చూసి ఆయన ఆయన కోపంటారు ఆయన మైండ్ డిస్టర్బ్ అవుతుంది అందుకే పెట్టాను అండి కావాలని పెట్టాను చెప్పండి కావాలని పెట్టింది ఫైనల్ ఏం లేదు నేను కావాలని పెట్టాను అవును అంతే మీరు నాకు కొట్టిన తర్వాత మీరు మీ భార్యతో పాటు మంచి మంచి పిక్స్ పెడుతున్నారు నాకు ఫీల్ అవుతుంది కదా ఖచ్చితంగా ఫీల్ అవుతాది అందుకే కావాలి రెస్పెక్ట్ అరే ఫీల్ అవుతారు అంటే నీకు వద్దు అవసరం అవుతం లేనప్పుడు ఓకే అన్న రెస్పెక్ట్ ఉంటే ఎవరు వద్దు అన్నారు మీకు రెస్పెక్ట్ ఇచ్చిండు చాలా ఇచ్చిన ఇవ్వలేదు చాలా ఓకే లా ఫస్ట్ చాలా ఇచ్చారు నేను కూడా చాలా ఇచ్చాను అన్న లాస్ట్ అసలు చాలా తప్పు చేశారు ఓకే సో ఏంటంటే నేను ఏమైనా చేశాను కావాలని చేశాను కావాలని చేశాను నీకోసం అన్ని చేసినాము నువ్వు చిన్నదానికి ఇవన్నీ చేసినావు మీ కొంటే కొంచెం మర్యాద ఉండే ఓకే నా కోసం చేశారు కదా మంచిగా ఉండాలి ఆయనకి ఫ్యూచర్ మంచిగా ఉండాలి నా దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి డాన్సింగ్ వీడియోస్ అది కూడా అప్లోడ్ చేస్తాను అప్పుడు కింద నుంచి ఉంటది అక్కడి నుంచి ఓకే ఏమైంది రిహర్స్ వీడియోస్ ఉన్నాయి హలో అది పెడుతున్నాను నేను దిరిస్తున్నాం కాదు ఏ దాంతో ఏం బదు అంటే ఇచ్చా అన్ని తెలిసిపోయింది నార్మల్ పెడతాను అంతే చెప్తాను చెప్తున్నా ఇప్పుడు నేను బెదిరిస్తే ఉంటది లేదు కదా నేను ప్రేమిస్తున్నాను పెళ్లి చేస్తున్నామని అక్కకి తెలిసిపోయింది ఇప్పుడు అదే ఇంకా ఏముంటది ఏం లేదు కదా సో ఏంటి బెదరికాదు నేను మీకు నార్మల్ చెప్తున్నాను అంతే నేను కదా అంటున్నా మామూలు అంటున్నాడు అర్థం అంటున్నా అర్థం ఏంటంటే నాకు మెమోరీస్ ఉన్నాయి మెమోరీస్ పెడతాను నా అకౌంట్ అంతేనా అంతే మరి నా ఇష్టం నా అకౌంట్ నాకు మెమోరీ ఇది కొత్త ఇయర్ న్యూ ఇయర్ వచ్చింది కదా ఆ రోజు చాలా గుర్తు వచ్చింది పచ్చాయిలో ఆయన అంటే పాత మెమోరీస్ చూసాను దొరికింది పెడతాను ఎప్పుడెప్పుడైనా ఎందుకంటే గుర్తు వచ్చింది అంటే అది గుర్తు వచ్చింది ఇప్పుడు నా బర్త్డే ఉన్నప్పుడు గుర్తు వస్తారు ఖచ్చితంగా గుర్తు వస్తారు ఎందుకంటే ఇప్పుడు ఎవ్వరు లేరు ఇప్పుడు ఏం గుర్తు రామేము వద్దు వదిలేసి ఇప్పుడు వద్దు గుర్తు ఏం రాము ఇంకా వదిలేసేవి నేను వదలను నేను జీవితంలో వదలను ఆ నేను వదలను లే చెప్పేసారు మాస్టర్ వదిలేయమన్నారు అది అదే అది ఉంది కదా ఏంటి నిన్న అది నేను వీడియో చూసాక ఇంకో అన్నీ మొత్తం మేంద్రం మనకు వద్దని చెప్పేసారు అవు కీపర్ ఆయన సైడ్ నుంచి వద్దు కదా నేను గుర్తు గుర్తు వస్తది అంటే నేను నాతోనే గుర్తు వస్తుంది నేను ఎవరికి చెప్పట్లేదు కదా నేను ఎవరికీ చెప్పట్లేదు కదా నేను పెడతా అంటే నేను నా సైడ్ నుంచి పెడతాను ఆయనకి నేను డిస్టర్బ్ చేయట్లేదు కదా అందే అంటున్నామా అదే అవే అంటున్నాము అదే నిన్న చూశాక వీడియో చూసాక ఆయన మొత్తం మన తిరిగిపోయింది ఆయన అంటుంది ఇంకా ఓకే అంటే నా మనసు వదిలేకే వదిలే చేస్తున్నాను కదా ఇప్పుడు ఆల్రెడీ కనెక్షన్ లేవు మాట్లాడలేదు నాకు ఓకే నో ప్రాబ్లం గుర్తింపు ఇచ్చేయమన్నారు మా సార్ గుర్తింపు ఇచ్చేయమన్నారు అర్థం కాలేదన్నా మాస్ గుర్తింపు ఇచ్చేయమన్నారా అంటే అంటే ఇంత తెలుగు రాదు అంత హిందీ చెప్పే హిందీ నాకు దాన్ని ఏమంటారు అది చైన్ ఉంది కదా చైన్ డాలర్ డాలర్ అది పైసా పైసా కాదు డాలర్ డాలర్ మెడల్ డాలర్ ఉంది కదరా డాలర్ డాలర్ నెక్లెస్ ఉంగరం ఉంగరం అంటే అది తీసేది మాది ఉంది కదా హేళకు పెట్టుకునేది దాన్ని ఏమంటారు ఇందులో అంటే మేడం నెక్లెస్ నెక్లెస్ ఇంకొకటి ఉంది కదా హేలుకు పెట్టుకుంటారు కదా ఉంగరం అది రింగ్ రింగ్ అయితే మనకి ఇప్పటి నుంచే ఏం లేదు అవసరం లేదు మెమోరీస్ అన్ని మన మెమోస్ ఆమె మొత్తం ఓపెన్ చేసుకొని ఏమైనా వీడియోలు పెట్టుకొని మనకు అనవసరం అని చెప్పాడు నిన్నటి వరకు ఉండే ఈ రోజు నుంచి దాని నుంచి రింగ్ నెక్లెస్ ఆయనకి కావాలా రింగ్ నెక్లెస్ కావాలా ఆయనకి అది కావాలో ఏమో నాకు తెలియదు ఇవన్నీ నిన్న చూశాక ఆయనకు ఉన్నది మూడకు పోయిందన్నాడు ఇప్పుడు అది అది పెట్టాలా లేదా అది నా ఇష్టం అంటే ఒకవేళ నెక్లెస్ పెట్టాలంటే పెడతాను అది అంటే తీసుకుంటే నాకు నచ్చింది మీరు ఇచ్చారని గిఫ్ట్ నచ్చింది ఇంకొకటి అడగాలి అది ఒక వాచ్ ఉంటది కదా మీ దగ్గర నేను లాస్ట్ బర్త్డే కి ఇచ్చాను ఉంది లేదు నీది నీకు ఏమి మాది ఏమిందో మాకు ఇచ్చేసే అంటే ఇప్పుడు ఏం కావాలి అది మాది ఉంది కదా నెక్లెస్ రింగ్ అది ఇచ్చేసేయండి ఎవరికి మా మాసగారికి ఆయనకి కావాలి నెక్లెస్ రింగ్ కావాలి ఆయనకి అవును ఇప్పుడు మాస్ గారికి మొత్తం పోయింది పోయింది అది వదిలే ఆయనకి కావాలా నెక్లెస్ రింగ్ కావాలా ఆయనకి అవును కావాలంట సరే ఒక కావాలంటే ఇంటికి వచ్చి తీసుకోమన్నారు తీసుకోని తీసుకోమన్ తీసుకోండి ఎవరికి ఇవ్వను ఆయన చేతిలో ఉంటా ఆయన ఆయనకి చేతిలో ఇస్తాను ఎవరికి అంటే మీకు ఇలా పర్ఫెక్ట్ చెప్పారా ఏమని నాకు నెక్లెస్ రింగ్ కావాలని చెప్పారా ఆ చెప్పారు నిన్న చూశాక ఏ ముద్ర మనం మెమ్మర్ ఇచ్చేయమని చెప్పు ఏమన్నా చేసుకొని మనకు అనవసరం అంటే మన గిఫ్ట్ మాకు ఇచ్చమని చెప్పు ఆయన చెప్పు నేను ఇచ్చేస్తాను చైన్ ఉంది రింగ్ ఉంది ఇంకో టూ రింగ్స్ ఉన్నాయి ఇంకో ఒకటి చైన్ ఉంది లోపల ఉంది ఆయనకి కావాలంటే వచ్చి తీసుకుందాం చెప్పు నాకేం ప్రాబ్లం లేదు ఎప్పుడు వస్తారు ఏంటి నాకు చెప్పేసేయండి నేను ఇచ్చేస్తాను సరే అండి నాకేం అవసరం కూడా లేదు కానీ నాకు ఆయనకి కావాలి కదా ఓకే నేను ఇచ్చేస్తాను కానీ నాకు నా వాచ్ వద్దు మీరు పెట్టుకుంటారా పెట్టుకో అంటే పడేస్తున్నారా పడేసేస్తా నాకు వద్దు నేను తీసుకోను నేను తీసుకోను మీకు పడేయాలంటే అక్కడ నా ముందు పడేసి పర్లేదు నేను రిటర్న్ గిఫ్ట్స్ తీసుకోను అన్న నేను ప్రేమ నుంచి ఇచ్చాను తీసుకోను మీకు కావాలంటే డస్ట్బిన్ లో పడేసాయి ఎవరికి ఇచ్చేసాయి మామ వాళ్ళకి ఇచ్చేసాయి పర్లేదు నాకు నాకొద్దు రిటర్న్ గిఫ్ట్ నాకు వద్దు ఆయనకి కావాలంటే ఇంటికి వచ్చేసి ఇంటికి వచ్చి నేను ఇచ్చేస్తాను లేకపోతే అంటే నేను వాళ్ళు హ్యాండ్ లో ఇవ్వను ఓకే ఆయన హ్యాండ్ లోనే ఇచ్చేస్తాను చెప్తాను అదే చెప్పేసి మీ మీరు ఎప్పుడు వస్తున్నారు ఇక్కడ హైదరాబాద్ రేపు మార్నింగ్ సరే సార్